హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి హైదరాబాద్ లోనే చిన్న పైల్వన్ అంటే తెలియని వాళ్ళు లేరు చిన్న పిల్లలు కూడా మీ వీడియోలు చూస్తూ ఉంటారు ఇంకొకటి దర్గా దర్గా పైల్వన్ అంటారా లేకపోతే చిన్న పైల్వన్ అంటారా అసలు పైల్వన్ అంటే ఏంటి అంటే పైల్వన్ అంటే కుస్సిపోటీలు కొట్లాడిన వాళ్ళు పైల్వన్ అంటారు

కండల వీరుడు అంటారు అంటే మీరు ఒక విధంగా చెప్పాలంటే కండల వీరుడు అని చెప్పుకోవచ్చు అప్పట్లో కుస్తి పోటీ కదా అప్పుడు చేసేవాడికి ఇప్పుడు ఇంత ఉన్నோம் మనం అంటే मेहनत కష్టం ఎంత వడితే సక్సెస్ అంత కనబడతది అంటే మీ గురించి తెలుసుకోవాలనుకుంటున్నాం సార్ మీ ఫ్యామిలీ అంటే మీ ఎంత మంది నలుగురు పిల్లలు ముగ్గురు మ్యారేజ్ అయిపోయింది పాపలది బాబు కూడా ఉన్నాడు ఓకే అంటే ఇప్పుడు మీ ఫ్యామిలీలో ఈ కుస్తీ పోటీల్లో ఫైల్ వన్లుగా ఉన్నది అంటే మీ అన్న తమ్ములు కావచ్చు వంశ మా బ్రదరు కళ్ళు దుకాణం ఉంది మా ఇద్దరు సిస్టర్లది హౌస్ వైఫ్ ఇద్దరు మేము నలుగురు మా పిల్లలు మీ నలుగురు మీరు నలుగురు మళ్ళీ మీ పిల్లలు నలుగురు మా ఇద్దరు అక్కలు ఇద్దరు అక్కలు ఇద్దరు అన్నలు ఒక అన్న ఒక అన్న ఇద్దరు అక్కలు ఓకే మరి ఇప్పుడు కుస్తీ పోటీలకు ఇప్పుడు మిమ్మల్ని పిలుస్తున్నాయి ఈ కొత్త పిలుపు అంటే దర్గా పైల్వన్ అని అసలు దీనికి దానికి సంబంధం లేకుండా టాక్ ఉంది సార్ మీకు కూడా తెలిసే ఉంటుంది చాలా రకాలుగా మాట్లాడుకుంటారు ఎందుకంటే ఒక పైల్వన్ అంటే భయపడతారు ఒక దాదాగిరి చేస్తాడేమో అనే విధంగా భయపడతారు మరి అలాంటిది కూడా ఉంది మీకు బయట టాక్ అయితే ఉంది అనుకో భయము అప్పుడు విన గొడవలు గొడవలు చేసినప్పుడు అది కంటిన్యూ వస్తుంది అట్లా అంటే మీరు ఏమన్నా అట్లా చేశారా అప్పుడు చేసినాం కదా చేసాం మరి చేయదు గొడవ అప్పుడు ఎట్లుంటుంది అప్పుడు అప్పుడు చేశారు అప్పుడు చేసేవాటికి ఆ పేరు అనేది ఇప్పటి కంటిన్యూ అట్లానే ఉంది ఇప్పటికి కంటిన్యూ ఉంది ఒక గ్యాంగ్ ఏమన్నా మెయింటైన్ చేస్తున్నారా సార్ గ్యాంగ్ ఏం లేదు నా ఎంబట్ రెగ్యులర్ గా తిరిగే మంది ఉంటారు పది ఇరవై మంది వాళ్ళే రెగ్యులర్ ఎక్కడ పోతే వస్తారు అంటే ఇప్పుడు ఒక పైల్ మ్యాన్ అంటే ఇలా గోల్డ్ వేసుకొని ఉండాలంటారా గోల్డ్ గోల్డ్ వేయాలని ఏం లేదు గోల్డ్ వేసినా గోల్డ్ అయిపోయినా పైల్ వన్ దానికి సంబంధం ఉండదు పైల్వాన్ వన్ అంటే దంగల్లో కొట్లాడటోళ్ళు పైల్ వన్ అంటారు అంటే మరి మీరు ఇలా మొత్తం గోల్డ్ వేసుకొని అంటే మామూలుగా లేడీస్కి ఎక్కువ అట్రాక్షన్ ఉంటుంది ఇష్టం ఉంటుంది గోల్డ్ అంటే వాళ్ళే మొయ్యలేరు అంత గోల్డ్ మరి మీరు ఇంత అంటే ఎంత ఉంటుంది ఎంత ఉంటుంది అంటారు సార్ గోల్డ్ మొత్తం కూడా అంటే మరి అంత గోల్డ్ మోస్తున్నారు అంటే ఇప్పుడు ఆ పైల్ మ్యాన్ కి గోల్డ్ కి ఏమన్నా సంబంధం ఉందా ఏంటి అనేది కూడా సంబంధం ఏం లేదు తెలంగాణ చాలా మంది ఇస్తారు హైదరాబాద్ మంది ఉన్నారు చాలా ఇప్పుడు అంటే చెప్పొచ్చు సార్ మీ మీ లాంటి వాళ్ళని ఇన్స్పిరేషన్ గా తీసుకొని ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కరు అలా తయారవుతున్నాను కాదనట్లేదు కానీ అందుకు మీరు ఇది ఎందుకు క్రియేట్ చేయాల్సి వచ్చింది క్రియేట్ ఏం లేదు గోల్డ్ చిన్నప్పటి నుంచి పెడుతున్నాను ఇష్టంగా తక్కువ ఉండేది ఇప్పుడు ఎక్కువ పెట్టడు అంతే ఎక్కువ పెరిగింది రాను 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 పేరెంట్ వచ్చింది నేను ఏమైనా ఫంక్షన్ ఉంటే పెడుతాను ఎక్కువ ఆహా ఫంక్షన్ లు ఉంటే మ్యారేజ్ ఉంటే ఏమన్నా ఉంటారు మళ్ళీ అందరిని తీసేస్తా సుబ్బు కూడా ఒకప్పుడు టాక్ కూడా నడిచింది బాగా దాదాగిరి చేసి గుండా చేస్తూ అందరిని భయ అంటే కొడుతూ చేస్తూ కూడా ఇలా కబ్జాలు చేసి ఇచ్చేస్తున్నారు అలా గోల్డ్ ఇలా వేసుకుంటున్నారు అనే టాక్ కూడా వచ్చింది కబ్జాలు చేసి అన్ని చేసినాయి కబ్జాలు చేసినప్పుడు లేదు మనకి చిన్నప్పటి నుంచి ఓకే ఇక్కడ మీరు తెలంగాణ మొత్తం చూసినప్పుడు ఇక్కడ కబ్జా ఒక గజం కబ్జా అనేది చేయలేదు అంటే ఇప్పుడు ఈ గోల్డ్ అంతా ఎలా వచ్చిందంటారు గోల్డ్ అంటే రియల్ ఎస్టేట్ ఏదైనా కొనడం అమ్మడం అంతే రియల్ ఎస్టేట్ లో మనకు ఫస్ట్ వేరే లా ఉంటుండే ఫైనల్ చేసిన తర్వాత రియల్ ఎస్టేట్ లో రియల్ ఎస్టేట్ లో నెంబర్ 1 అనుకోవచ్చు నెంబర్ 1 ఏడ నంబర్ 1 అంటే ఎంతో మంది ఉన్నారు ఎందుకంటే చాలా మంది చేస్తున్నారు రియల్ ఎస్టేట్ అంటే ఎంతో మంది ఉన్నారు చాలా పాపులర్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు అంటే పేరు పేరు తోటి పైసా కమాండ్ చూడ కష్టం అందరికి పేరు పేరన్నా పైసా రెండు వస్తేనే మంచిగా ఒక యాక్ట్ అది ఉంటది మెయిన్ గా ఇప్పుడు దర్గా పైల్వన్ అనే ఎందుకు వచ్చింది కా పేరు అంటే ఇప్పుడు కుస్తీలు చిన్నప్పటి నుంచి కొట్లాడతాం కదా ఎక్కడ ఉంటాడు అనేసి దర్గా ఉంటే బాగుంటుంది పేరు దర్గా నుంచి ఎవరైనా ఉంటే ఒక ఏరే ఉంటే ఆ ఏరే పేరు తీసుకొని పేరు పెడితే బాగుంటుంది అన్నట్టు అట్లా పెట్టింది పేరు పెడితే బాగుంటు అలా వచ్చేసింది ఎందుకంటే ఇప్పుడు చిన్న పైలవన్ అంటే ఎక్కువగా కాకుండా దర్గా పైలవన్ అంటేనే ఎక్కువ తెలుస్తుంది తెలుస్తుంది అందులో ఒకటి ఇప్పుడు ఎవరికి ఎవరైనా కానీ మీ వీడియోస్ చూసిన వాళ్ళు కూడా ఈ గోల్డ్ ఇదంతా వేసుకునేసరికి కూడా నిజంగా పైలవనీనా అని ఒక అంటే ఒక దాదాగిరి లాగా చూస్తా ఉన్నారు చాలా భయం ఉంటది కదా ఆ భయం అనేది ఒకటి క్రియేట్ చేశారు ఇవన్నీ జరిగిన క్రియేట్ జరిగిన ఒరిజినల్ అది కంటిన్యూ భయం ఉంటది రావాలంటే పేరుంటే భయపడతారు నాతో మాట్లాడితే ఫ్రీగా వెళ్తారు అట్లా చాలా మందికి దూరంకి వెళ్ళి పేరున్నారు అన్నట్టు చాలా మంది దానికి భయపడతారు నా దగ్గర వందల కేసులు ఇప్పటి వరకు డీల్ చేస్తాను నేను అన్ని కాంప్రమైజ్లు ఎన్నో కేసులు నా దగ్గరకు వస్తుంటాయి భార్య భర్తలు కేసులు అన్నదమ్ములు కోట్లాడిన కేసులు ఎన్నో వస్తుంటే పిలిచి కల్పించి పంపిస్తాను మ్యారేజ్ అయితే గొడవలు మళ్ళీ కోర్టు నుంచి పది పది సంవత్సరాలు నడిస్తే అవి పిలిపించి మాట్లాడము అట్లా టూ సైడ్ నుంచి పిలిపించి మాట్లాడు కాంప్రమైజ్ చేయడం స్టార్టింగ్ నుంచి కూడా అలా కాంప్రమైజ్ చేసి కూడా పంపిస్తున్నాయి అలా అనుకుంటారు అన్నది ఏదైనా కష్టపడుతూనే ఏదైనా సాధించవచ్చు చిన్నప్పటి నుంచి కష్టపడుకుంటూ వస్తేనే ఒక స్థాయి వస్తుంది మనకు అంతే కాని ఉట్టినే ఇట్లా ఒకటేసారి మెట్లు ఎక్కి కమాన్చింది కాదు ఇది కూడా ఎంతో కష్టం ఉంది ఇప్పుడు మీరు ఈ స్థాయికి ఎదిగారు ఇప్పుడు ఈ జనరేషన్లో ఉన్న వాళ్ళకి ఒక స్థాయికి ఎదగాలంటే మీరేం చెప్తారు కష్టపడాలి ఎవరైనా కష్టపడాలి ఏదైనా ఇంట్రెస్ట్ పెట్టాలి ఇప్పుడు మీ ఛానల్ ఉన్నది మీరు ఇంట్రెస్ట్ పెట్టి ఒక ఇంటర్వ్యూ కదా వంద ఇంటర్వ్యూలు చేస్తే ఆ సిస్టమేటిక్ వేరు ఉంటుంది ఒక్కటి చేసి మనం ఇంట్లో కూర్చుంటే మనం సక్సెస్ కాలేం కష్టం అంటే పికప్ ఏదైనా మీడియాలో ఎంత పోటీ ఉంటుంది అట్లా ఏదైనా సక్సెస్ కావాలంటే చాలా కష్టపడాలి చిన్నప్పటి నుంచి చాలా కష్టం కష్టపడితేనే ఒక సక్సెస్ అందుకోగలుగుతాం లేకపోతే చాలా కష్టం సక్సెస్ లేకపోతే కష్టం ఎవరైనా చూడు మేము ఎందుకు అంటారు చాలా మంది వాళ్ళకు హార్డ్ వర్క్ చేయరాలు మనకు ఎందుకు అనేసి కొద్దిగా ఇంట్లో కూర్చుంటారు వెళ్ళి చాలు వస్తున్నాయి కదా ఇంకెందుకు మనకు అనేసి మనం ఎట్లా అంటే కష్టంతో పైసతోటి పేరువి కమ్మాచాలి ఏదైనా ఉన్నా ఏదైనా కష్టం ఉన్నా ఉన్నప్పుడు డబ్బులు నేను మనం చనిపోయినా ఏదన్నా పంపిస్తుంది అట్లా మనకు డబ్బుతోటి ప్రజాసేవ చేసుకుంటాం ముందుకు వెళ్ళాలి మనం ఎందుకంటే వచ్చేటప్పుడు ఏం తీసుకో పోయేటప్పుడు ఏం తీసుకెళ్ళం ఉన్నంతలోనే మనం ఎంత అయితే కమాన్సో మళ్ళకెళ్ళి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ విట్నెస్ ఆ బయట మీరు ఇంత బాగా అంటే మీతో మాట్లాడుతుంటే తెలుస్తుంది సార్ ఏంటి అని ఇప్పుడు బయటనేమో ఫైల్మెన్ అంటే భయపడుతుంటారు కానీ మీతో మాట్లాడుతుంటే మాత్రం మీరు సమాజం గురించి కానీ నిజంగా ఒక వేదాంతం కానీ మీరు బాగా చెప్తున్నారు మనం ఏం తీసుకెళ్ళాము వచ్చేటప్పుడు ఏం తీసుకురాలేదు ఉన్న రోజులు అనుభవించాలని బాగా చెప్తున్నారు అదైతే నిజం మీ స్టడీ అది అంత ఎక్కడ జరిగింది స్కూల్ వరకు స్కూల్ వరకు వరకు డ్రాప్ చేశారు స్టార్ట్ చేసి కూడా రియల్ ఎస్టేట్ లో ఈ స్థాయికి ఎదిగారు మామూలుగా చైన్లు చేయించుకోవడము మా చేతికి తగ్గట్టుగా ఉంగరాలు పెట్టడం కానీ మీరు ఎందుకు అంత పెద్ద ఉంగరాలు పెట్టాలని డిసైడ్ అయ్యారు ఎందుకంటే అవి చూస్తేనే అన్ని ఒకటి కలిసి అన్ని వేళ్ళకి సరిపోయేలా ఉన్నాయి ఏంటంటే ఉండాలి అందరిలాగా మనం పెట్టుకుంటే బాగుండదు ఏదైనా కొత్తలో ఎంత ఖర్చు సరే దాంట్లో కాంప్రమైజ్ గాను ఎంత మనకు ఈ అమౌంట్ గోల్డ్ చెప్పి చుట్లా దీంట్లో కాంప్రమైజ్ అనేది ఉండదు ఒకటే సార్ వన్ వన్ కేజీ చేస్తా అట్లా ఉంటది కొద్దిగా సార్ వన్ వన్ కేజీ కేజీ చేస్తా పాపల మ్యారేజ్ అప్పుడు ఎంత అంటారు చేతులకు వచ్చేస్తాయి అందుకే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి